నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. మంచు కుటుంబంలో మళ్ళీ ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి? ఇంటి పేరేమో మంచు, అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ప్రతి చిన్న విషయానికి వివాదాలు రేగుతూ వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే రోడ్డు మీదకి పెట్టుకుంటున్నారు అని ఎవరైనా అడిగితే అవును అనే సమాధానమే వస్తుంది. అయితే మోహన్ బాబు గత కొద్ది సంవత్సరాలుగా సినీ ఇండస్ట్రీలో ఉంటూ ఎన్నో అద్భుతమైన చిత్రాలు ప్రేక్షకులకు అందించి, అటు ఎన్టీఆర్ వీరాభిమానిగా ఒక తమ్ముడిగా చెప్పుకుంటూ ఆయన ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి డైలాగ్ డెలివరీని ఏర్పరచుకున్నారు మోహన్ బాబు. అయితే ఆయన నటించినటువంటి కొన్ని సినిమాలు చూస్తే మనకు నిజంగా మోహన్ బాబు డైలాగ్ డెలివరీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ చాలా చక్కగా ఉంటుంది. అయితే విష్ణు, మనోజ్ వీళ్ళిద్దరూ కూడా మోహన్ బాబు అంటే ఆయన కళా వారసత్వాన్ని అందిపుచ్చుకోలేకపోయారనే విమర్శలు అయితే మాత్రం పక్కాగా ఉన్నాయి. ఇది మనం కూడా ఒప్పుకోవాల్సిన వాస్తవాలు. ఎందుకంటే విష్ణు కెరీర్ తీసుకున్నంటే మ్యాక్సిమం డి అనే ఒక సినిమా తప్ప ఎక్కడ కూడా విష్ణుకి ఇంతమటుకు బ్లాక్ బస్టర్ హిట్ అయితే లేదు. At the same time Manoj కూడా చెప్పుకోదగ్గ హిట్స్ అయితే ఏమీ లేవు. అయితే మోహన్ బాబు చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, నాకు డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం, డిసిప్లిన్గా పెంచుతున్నానని. కానీ ఇక్కడ వాస్తవ పరిస్థితులకు వస్తే మాత్రం పూర్తి వ్యతిరేకంగా ఉంది. ఎక్కడ డిసిప్లిన్ అనే మాట వీళ్ళ కుటుంబంలోనే మనకు కనిపించట్లేదు. ఇప్పుడు చూసినటువంటి గొడవలు, వివాదాలు చూస్తుంటే డిసిప్లిన్గా ఉన్న పిల్లలు ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని సెటిల్ చేసుకొని పెద్ద అంటే కుటుంబ పెద్దకు మాట రానియకుండా చూసుకోవడమే పిల్లల బాధ్యత. కానీ ఈ రోజున జల్పల్లి నివాసం అంటే మొన్నటి వరకు పెద్ద గొడవలు జరిగాయి. అంటే నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన పని లేదు, మొత్తం ప్రపంచం అంతటికి కూడా ఇలా గొడవలు తెలుసు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆల్రెడీ మోహన్ బాబు మీడియా మీద దాడి చేయడం అక్కడ ఆయనకు అదొక మచ్చగా మిగిలిపోయింది, అదొక పెద్ద ఇష్యూ కూడా అయింది. సో ఈరోజు మళ్ళీ అంతా సద్దు మణిగింది, ఇకేం ప్రాబ్లం లేదు అనుకుంటుండగా ఈ గొడవ రావణ కాష్టలాగా మళ్ళీ రాజుకునింది. ఏదైతే ఈరోజు జల్పల్లి నివాసం వద్దకి మనోజ్ మళ్ళీ అక్కడికి చేరుకున్నారు. గతంలో ఇలా ఇలాంటి గొడవలే జరిగినప్పుడు మోహన్ బాబు కూడా ఒక ఆడియో రిలీజ్ చేశారు. అరే మనోజ్, నేను నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకున్నాను, నీకు అది నేర్పించాను, చాలా పద్ధతులు నేర్పించాను, కానీ ఈరోజు నువ్వు చేస్తున్నది ఏంట్రా, కుటుంబ పరువు బయటకు ఈడుస్తున్నావు, రోడ్డు మీద ఈడ్చేసావు, ఎలా ఉంటుంది, నువ్వు చేసిన తప్పేంటి అంటూ ఆయన ఒక వీడియో సారీ ఒక ఆడియో రిలీజ్ చేశారు. అది అందరం కూడా మనం విన్నాం. కానీ ఈరోజు ఏమైందో మళ్ళీ తెలియదు, కానీ మళ్ళీ మనోజ్ అక్కడికి వెళ్ళడం, కోర్టు నాకు అనుమతి ఇచ్చింది ఇంట్లోకి వెళ్ళడానికి, కానీ నన్ను అడ్డుకుంటున్నారు, నా సోదరుడు విష్ణుకి నన్ను చూస్తే కుళ్ళు, అక్కడ లోపల కొన్ని పెట్స్ ఉన్నాయి, ఆ పెట్స్ నాకు ఇమ్మని అడుగుతున్నాను, నా కార్లు దొంగిలించేశారు అంటూ నానా యాగి చేశారు. ఇంతకీ మంచు కుటుంబం పరువు తీస్తుంది మనోజ లేకపోతే విష్ణు మోహన్ బాబు? అసలు ఏంటి అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు వీళ్ళకి ఆస్తి వివాదాలు? అంటే చిత్రసీమ అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతుంటారు. సో ఆ హీరోలాగా మనం చేయాలి, ఈ హీరోలాగా మనం అంటే వాళ్ళని బాగా సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోని అభిమానిస్తే ఎంత స్థాయిలో ఉంటుందో మనం నందమూరి తారక రామారావు గారు రామారావు గారిని చూసాం. ఆయన అభిమానులు, ఆయన ఫ్యాన్ ఫాలోయింగు, పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ఆయన అధికారంలో పెట్టడం అంటే అంతగా అభిమానిస్తారు. కానీ ఈరోజు ఈ ఫ్యామిలీ మీద ఇలాంటి మచ్చలు వస్తున్నాయంటే అవి వీళ్ళు కూడా ఒకసారి కూర్చొని డిస్కస్ చేసుకోవాలి. మనోజ్ కూడా ఒకసారి ఆలోచించాలి. కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇడిస్తే బాగుపడేది ఎవరు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే తండ్రికి మచ్చ తేయకూడదు ఎక్కడ కూడా పిల్లలు అనేవాళ్ళు. సో తండ్రి నేర్పించిన విద్యాబుద్ధులు కావచ్చు, తల్లి జన్మనిచ్చితే తండ్రి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు, జాగ్రత్తగా భుజాల మీదకి ఎత్తుకొని కాపాడతారని మనం ఎన్నోసార్లు విన్నాం, చూసాం, మనకు తెలుసు కూడా అది. అలాంటిది మరి ఈరోజు ఎందుకు మనోజ్ కుటుంబ పరువు తీస్తున్నాడు? మరి విష్ణు ఏమంటున్నాడు? ఇక్కడ వరకు బాగానే ఉంది కానీ మంచు లక్ష్మి కూడా ఎక్కడ కూడా ఈ విషయం మీద పెద్దగా స్పందించట్లేదు. అంటే తప్పు మనోజ్ దగ్గరే ఉందా, లేదా లోపల లోపల తప్పు జరుగుతూ తప్పులన్నింటి కూడా అంటే ఇవన్నీ కూడా బేర్ చేయలేక మనోజ్ బ్లాస్ట్ అవుతున్నాడా? ఇవన్నీ కూడా తెలియాలి. సో సాధ్యమైన త్వరగా ఈ గొడవలన్నీ కూడా సద్దుమణిగిపోవాలి. ఎందుకంటే ఒక ఇండస్ట్రీ అంటే వీళ్ళ దగ్గర వ్యక్తిగతంగా కాదు, అది ఇండస్ట్రీ పరంగా కూడా పోయే అవకాశం ఉంది కాబట్టి సో ఒకసారి అంటే సలహాలు ఇస్తున్నా నేను అనుకోకపోతే ఒకసారి అందరూ కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది నా ఒపీనియన్. ఇది నా ఒపీనియన్ మాత్రమే, సలహా కాదు. ఎందుకంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఇలా మీరు మీరే గొడవల కోసం, మీరు మీరే ఆస్తి కోసం కొట్టుకుంటుంటే చూసేవాళ్ళు కూడా పెద్దగా బాగుండదు. సో దయచేసి ఈ కుటుంబంలో గొడవలన్నీ సద్దుమణిగిపోవాలి. సో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అభిమానులకు మీరు మంచి మంచి సినిమాలు అందించాలి, బాగా ఎంటర్టైన్ చేయాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను.